సింగరేణి కార్మికులకు సొంతింటి పథకం అమలు కోసం అసెంబ్లీలో చర్చించి అమలు చేయాలని సిఐటియు ఆర్జీవన్ కార్యదర్శి మొండే శ్రీనివాస్ కోరారు.
ఆర్జీవన్ ఏరియా వర్క్షాప్లో సిఐటియు ఆధ్వర్యంలో బుధవారం జరిగిన గేట్ మీటింగ్లో గోడ పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ అసెంబ్లీ సింగరేణి ఎన్నికలలో ఇప్పుడున్న పాలక ప్రభుత్వం సింగరేణి కార్మికులకు సొంతిల్లు అమలు చేస్తామని, అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేస్తామని, మారుబేళ్ల సమస్య పరిష్కరిస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలిచి సంవత్సరమైనా ఇప్పటి వరకు ఏ ఒక్క సమస్యల మీద చర్చించకపోవడం దురదృష్టకరమని, ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో కోల్డ్ బెల్ట్ ప్రాంత ఎమ్మెల్యేలు కార్మికుల చిరకాల కోరిక సొంతింటి పథకం అమలు కోసం అసెంబ్లీలో తీర్మానం చేసి అమలుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సింగరేణి కార్మికులకు చిరకాల కోరిక సొంతింటి పథకం అమలు చేయాలని అటు అసెంబ్లీ ఎన్నికలలో, సింగరేణి ఎన్నికలలో అన్ని కార్మిక సంఘాలు, ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ఈ హామీని నిలబెట్టుకోవాలంటే ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో కార్మికులకు సొంతింటి పథకంపై తీర్మానం చేయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మా సింగరేణికి సంబంధించిన రేకుల కోటలన్నింటినీ, కాలం చెల్లిన కోటలన్నింటినీ కూలగొట్టి కార్మికునికే సొంతం చేసి డబుల్ బెడ్రూమ్ కట్టుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మక్కాన్ సింగ్ గారు మా కార్మికులకు సంబంధించిన సొంతింటి పథకం మీద తీర్మానం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఏరియా వర్క్షాప్ ఫిట్ కార్యదర్శి నందినారాయణ, సంతోష్, బాది రవి, బొద్దుల ఓదేలు, బొడ్డుపల్లి రవి, సంతోష్, అరణ్య అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.